అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు మళ్ళీ టెట్ ఉంటుందా, లేదంటే డైరెక్ట్గా DSC ఉంటుందా, ఏ రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయని అడుగుతున్నారు. వారన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, మిగిలినటువంటి అన్ని అంశాల గురించి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. చాలామంది చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత మందికి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ వీడియోని చూడడం స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మనం మొదటి అప్డేట్ చూసుకుంటే టెట్ ముందు టెట్, ఆ తర్వాత DSC నిర్వహించండి అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. రాష్ట్రంలో టెట్ పరీక్ష నిర్వహించిన తర్వాతనే మెగా DSC నిర్వహించాలని బీఎడ్ డిఎడ్ అభ్యర్థులైతే మంగళవారం రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశంను కలిసి వినతి పత్రం అయితే అందజేశారు. ఈ సందర్భంగా బి మహేష్, హరీష్, సురేష్ బాలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో బీఎడ్ డిఎడ్ రెండో సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులకు, అలాగే గతంలో టెట్లో తక్కువ శాతం క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు కూడా నష్టం కలగకుండా చూడాలని అయితే ఇక్కడ వినతి పత్రాన్ని అయితే అందజేయడం జరిగింది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారిని అయితే కలవడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే ప్రమోషన్లలో ఎన్సిటి గైడ్లైన్స్ అమలు చేయాలి అంటే ఇక్కడ టెట్ తోటి లింక్ ఉన్నటువంటి అంశాల గురించి మాట్లాడుకొని అసలు DSC ఉంటుందా లేదంటే మళ్ళీ మళ్ళీ టెట్ ఉండేటువంటి అవకాశం ఉందా అనేటువంటి అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ప్రమోషన్లలో ఎన్సిటి గైడ్లైన్స్ అమలు చేయాలి, టెట్ క్వాలిఫైడ్ టీచర్ల డిమాండు, టీచర్ల ప్రమోషన్లలో ఎన్సిటి గైడ్లైన్స్ అమలు చేయాలని టెట్ క్వాలిఫైడ్ టీచర్లనే టీచర్లు సర్కార్ని అయితే కోరారు. ఈ మేరకు వారు మంగళవారం విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశంను కలిసి వినతి పత్రం అయితే అందజేశారు. అనంతరం టీచర్లు మాట్లాడుతూ ప్రమోషన్లపైన ఎలాంటి స్టే లేదని తెలిపారు. ఎన్సిటి గైడ్లైన్స్ అమలు చేయాలని హైకోర్టు మధ్యంతర తీర్పు ఇచ్చిందని గుర్తు చేశారు. దీన్ని అమలు చేస్తూ టెట్ క్వాలిఫైడ్ అయినటువంటి ముప్పై మూడు వేల మంది టీచర్లకు న్యాయం చేయాలని అయితే కోరడం జరిగింది. ఇది ఈ టెట్కు సంబంధించినటువంటి క్వాలిఫైడ్ ఉన్నటువంటి వాళ్ళు మాకు ప్రమోషన్స్కి సంబంధించినటువంటి సౌకర్యాన్ని కలగజేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక DSC ఉంటుందా అని అడుగుతున్నారు. ఇక డిఎస్సికి సంబంధించినటువంటి ప్రాసెస్లో భాగంగా ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయుల డిఎస్సికి వచ్చే నెల అనుబంధ నోటిఫికేషన్ అంటే జనవరిలో నోటిఫికేషన్ వెలువడడానికి అవకాశం ఉంది అని ప్రభుత్వం కసరత్తు చేస్తున్నటువంటి అంశాన్నే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ ఇది జరుగుతున్నటువంటి అంశమే మనకి న్యూస్ పేపర్లో మొన్నొచ్చింది, ఆల్రెడీ క్లియర్గా చూసాం. దాని తర్వాత చూసుకుంటే తొమ్మిది వేల ఎనిమిది వందల వరకు పోస్టులు ఉండేటువంటి అవకాశము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం.
అయితే ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మెగా DSC ఇస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చేర్చింది. అయితే ఇక్కడ ప్రజెంట్ ఇరవై ఐదు వేలతో మెగా DSC ఇవ్వాలంటే ఇక్కడ మళ్ళొక టెట్ నిర్వహించాలి, దాని తర్వాత ఉపాధ్యాయులకు సంబంధించి ఉంటే బదిలీలు ప్రమోషన్లు కావాలి. ఇదంతా ప్రక్రియ కావాలంటే ఇంకా ఆరు నుంచి ఏడు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు కూడా పట్టొచ్చు. కాబట్టి అంత లేట్ అవుతుంది. కాబట్టి మొదటి క్యాబినెట్లో దీనికి సంబంధించి అంటే డిసిషన్ తీసుకొని దీనికి సంబంధించిన కార్యాచరణ మొదలు పెడతాము అన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇప్పటికిప్పుడు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు సంబంధించిన లెక్క తీసి ఇక్కడ విద్యాశాఖ నుంచి అయితే ప్రభుత్వానికైతే ఫైల్ అయితే పోయింది. అయితే ఇక్కడ చూసుకుంటే దానికి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులకు ఇక్కడ మళ్ళీ రీనోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయడానికైతే అడిషనల్గా దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కసరత్తు అయితే జరుపుతున్నది. అంటే ఈ సందర్భంలో ఒకవేళ అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మళ్ళీ ఏవి ధర్నాలు గిర్నాలు జరగకుండా ఏవైతేనేమి ఈ తొమ్మిది వేల ఎనిమిది వందలు కానీ పదివేలు కానీ వీటికి మరికొన్ని పోస్టులు కనిపేసి గతంలో గత ప్రభుత్వం చెప్పిన పదమూడు వేల కంటే మరికొన్ని మరో రెండు వేలు ఎక్స్ట్రా కలిపి కనీసం పదిహేను వేలకైనా పర్లేదు, వీలైనంత తొందరగా ఇప్పుడు నోటిఫికేషన్ జారీ చేసి దానికి సంబంధించిన ప్రక్రియ అనేది కంప్లీట్ చేసి జూన్ నాటికి టీచర్లకు సంబంధించిన భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని అభ్యర్థుల నుంచి కనుక డిమాండ్ ఉంటే, అంటే ప్రభుత్వం అనేది పదివేలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడానికి కసరత్తు చేస్తుంది. ఆల్రెడీ జనవరిలో కూడా మనకు నోటిఫికేషన్ ఇవ్వడానికి పూర్తి ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉన్నది. దానికి సంబంధించి ఇక్కడ ఏప్రిల్ నాటికి పరీక్షలు నిర్వహించి వచ్చే ఏడాది జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నాటి ప్రారంభమైనటికి జూన్ నెలాఖరు నాటికి మొత్తం ఉపాధ్యాయుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేలా ప్రణాళిక సిద్ధం చేస్తుంది అనేటువంటి అప్డేట్ని కూడా చూస్తున్నాం. అయితే ఈ సందర్భంలో ఖచ్చితంగా జనవరిలో DSC ఉంటుందా ఈ పదివేల పోస్టులతోటి, లేదంటే మళ్ళీ టెట్ నిర్వహిస్తారా అని అయితే చాలామంది అడుగుతున్నారు. జనవరిలో అభ్యర్థుల నుంచి కనుక ఎలాంటి వ్యతిరేకత రాకుండా ఈ అంశాల్ని అర్థం చేసుకొని ఏదైనా పర్లేదు మరికొన్ని పోస్టులు యాడ్ చేసి ఇప్పుడే నిర్వహించి తొందరగా కంప్లీట్ చేయాలి అంటేనేమో ఈ ప్రాసెస్ అనేది కంప్లీ మన కంటిన్యూ అవుతూ ఉంటుంది. లేదు ఖచ్చితంగా మెగా DSC వేయాలని అభ్యర్థులు కనుక ఖచ్చితంగా మళ్ళీ గతంలో లాగా పరిస్థితులను తీసుకొస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రక్రియ అనేది ఆగుతుంది. జనవరిలో ఖచ్చితంగా ఈ DSC నోటిఫికేషన్ రాలేదు అంటే మళ్ళీ టెట్ ఉంటుంది. దానికి సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ప్రమోషన్లు బదిలీలు వాళ్ళు కూడా టెట్ కావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఆ రకంగా ఆ ప్రక్రియ అనేది అంతా ముందుకు వచ్చిందనుకోండి ఖచ్చితంగా మళ్ళీ ఆరు నుంచి ఏడు నెలలు కానీ లేదంటే సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కూడా పట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సిచ్యువేషన్స్ అనేటివి ఈ రకంగా ఉన్నాయి. మరి అభ్యర్థులు మీరు ఏం కోరుకుంటున్నారో ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు పదివేలైనా పర్లేదు, కనీసం ఇంకొన్ని పోస్టులు మినిమం మరొక ఐదు వేలైనా కూడా కలిపేసి పదిహేను వేలకి ఇప్పుడే నోటిఫికేషన్ ఇచ్చేసి జనవరి నా మన జూన్ నాటికి కొత్త టీచర్ల భర్తీ ప్రక్రియ కంప్లీట్ చేయాలి అనేటువంటి అంశాన్ని మీరు స్వాగతిస్తున్నారా, లేదంటే లేట్ అయినా పర్లేదు మళ్ళీ టెట్ ఉండాలి, దాని తర్వాత ఒక సంవత్సరం అయినా పర్లేదు, రెండు సంవత్సరాలు అయినా పర్లేదు, ఇరవై వేలతో మెగా DSC రావాలనుకుంటున్నారా? వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే మీ అందరికీ టెట్ కావాలనుకుంటున్న వాళ్ళకు, దాని తర్వాత DSC కావాలనుకుంటున్న వాళ్ళకు నేను ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే, అది టెట్ అయినా DSC అయినా చదవాల్సినవి గవే పుస్తకాలు, ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమిక్ పుస్తకాలు. కాబట్టి ఇక్కడ సైకాలజీ అనేది కొత్తగా డిఎస్సిలో కూడా చేర్చారు కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదొచ్చినా కనుక ప్రభుత్వం తలుసుకుంటే ఇదే ఇవ్వాలి అని, అంతకు మించి చేసేది ఏం లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ముందు మనము కృషి చేయాల్సింది ఏంటంటే మన యొక్క ప్రిపరేషన్ని కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ ఇప్పటికిప్పుడు ప్రభుత్వం కనుక పరీక్ష పెడుతుంది అనుకుంటే కనుక ఎంతమంది సిద్ధంగా ఉన్నారో ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇన్ని రోజులు మనకు సమయం ఇచ్చారు కాబట్టి ఇదంతా కంప్లీట్ చేసి ఎన్నిసార్లు రివిజన్ చేశారా ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి నోటిఫికేషన్ అనేటువంటిది ముందుంటే, దానికి సంబంధించినటువంటి తేదీలు అనేటివి ముందుంటే మనకు తెలియకుండానే మన యొక్క ప్రిపరేషన్ అనేది ఫాస్ట్గా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ఏది నిర్వహిస్తారు, ఏం నిర్వహిస్తారు అనేటువంటి అంశం పైన కూడా ఖచ్చితంగా ఒక క్యాలెండర్ లాగా షెడ్యూల్ రిలీజ్ కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి కూడా మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ముందు మన యొక్క ప్రిపరేషన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే సిలబస్లో పెద్దగా మార్పులు ఏం లేవండి. టెట్ వచ్చినా DSC వచ్చినా మనం చదవాల్సింది గదే. కాబట్టి మీరు ఆ రకమైనటువంటి ప్రయత్నం అయితే చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రభుత్వానికి సంబంధించి అయితే ఈ కసరత్తులో భాగంగా చూసుకుంటే మనకైతే వచ్చే జనవరిలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని మొన్నటి న్యూస్ పేపర్లో చూసాం. ఈనాటి ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే టెట్ తర్వాత DSC నిర్వహించి ఆ అభ్యర్థులకు కూడా న్యాయం చేయాలని విద్యాశాఖ కార్యదర్శికి అయితే ఇక్కడ ఒక లెటర్ని అయితే ఇవ్వడం జరిగింది. ఏ అంశం ముందుకు వస్తుందో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నేను చెప్పినట్టు జనవరిలో కనుక DSC నోటిఫికేషన్ రాకపోతే ఇక ఈ ప్రక్రియ అంతా ముందుకు వస్తుంది, మళ్ళీ టెట్ ఉంటుంది, దాని తర్వాత ప్రమోషన్లు బదిలీల ప్రక్రియ తెరపైకి వస్తుంది. మినిమం ఎంత లేదన్నా ఆరు నుంచి ఏడు నెలల గ్యాప్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ రామ్కీ ఫౌండేషన్కు సంబంధించి ఇన్ అసోసియేషన్ విత్ ఇక్కడ పరావస్తు క్రియేటివ్ ఫౌండేషన్ అనేటువంటిది ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నది. మనకు హాస్టల్ ఫెసిలిటీతో, రెసిడెన్షియల్ ఫెసిలిటీతో పాటు మూడు నుంచి నాలుగు నెలల ఫ్రీ కోచింగ్ అనేటువంటిది ఇస్తుంది. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో రిజిస్ట్రేషన్ అయ్యి ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళు దానిలో క్వాలిఫై అయితే కనుక దీనిపైన మీరు స్కాన్ చేసి రిజిస్ట్రేషన్ కావాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ ఎగ్జామ్ డేట్ కనుక చూసుకుంటే ఇరవై మూడు డిసెంబర్కి అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ కనుక చూసుకుంటే ఇరవై ఒకటి డిసెంబర్న ఎయిట్ పిఎంకి అయితే మనకు దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ లాస్ట్ డేట్గా మనం చూసుకోవచ్చు. ఈ లింక్ని స్కాన్ చేసి మీరు రిజిస్ట్రేషన్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏపీ మరియు తెలంగాణకు సంబంధించినటువంటి స్టూడెంట్స్కి కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంది. ఎగ్జామ్ సెంటర్లు చూసుకుంటే హైదరాబాదు, వనపర్తి, నారాయణపేట, అదేవిధంగా ఏపీ వాళ్ళకు గుంటూరులోనైతే దీనికి సంబంధించినటువంటి సెంటర్స్ అయితే ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉంటే ఇరవై నాలుగు వేలకు పైగా పోస్టుల కింద నోటిఫికేషన్ పడ్డది కాబట్టి యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక యాభై నాలుగు ప్రైవేటు బీఈడి కళాశాలలకు చెక్ అనేటువంటి అంశం. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కనుక చూసుకుంటే రెండు నెలల డిఈడి కోర్సు నిర్వహణ కేవలం నలభై ఐదు ప్రైవేట్ కళాశాలలకే విద్యాశాఖ అనుమతి అయితే ఇచ్చింది. మొత్తం యాభై నాలుగు కళాశాలలకు అనుమతి దక్కలేదు. అందులో కొన్ని కళాశాలలు తమకు ప్రవేశాలు వద్దని దరఖాస్తు చేసుకున్నాయని, కొన్నింట్లో మౌలిక సదుపాయాలు అధ్యాపకులు లేకపోవడం వల్ల అనుమతి ఇవ్వలేదని ఎన్సీఈఆర్టీ సంచాలకులు రాధారెడ్డి తెలిపారు. ఫలితంగా తొమ్మిది ప్రభుత్వ, నలభై ఐదు ప్రైవేటు కళాశాలల్లోనే కౌన్సిలింగ్ ప్రారంభమై ప్రారంభంగానుంది. ప్రభుత్వం కళాశాలలో పన్నెండు వందల యాభై, ప్రైవేట్ కళాశాలలో రెండు వేల మూడు వందల యాభై సీట్లున్నాయి. దీనికి సంబంధించినటువంటి వాల్యూ కూడా తగ్గిపోతున్నది. కాబట్టి ప్రజెంట్ రాను రాను ఇక DSC అనేటువంటిది కనుమరుగయ్యేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. రాబోయే విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతి ప్రవేశ పరీక్ష హాల్ టికెట్లు అయితే విడుదలయ్యాయి. దేశవ్యాప్తంగా జేఎన్వీలో ఆరో తరగతి ప్రవేశాలకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. క్లియర్గా మీరు కావాలి అనుకుంటే దీని హాల్ టికెట్లను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక కరెంట్ అఫైర్స్ చూసుకుంటే దుబాయ్లో పారా బ్యాడ్మింటన్ అంతర్జాతీయ టోర్నీలో భారత జోడీ మాన్సీ జోషి, తులసిమతి మురుగేషన్ స్వర్ణం నెగ్గారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిది జరిగిన మహిళా డబుల్స్ ఎస్ఎల్ త్రీ ఇక్కడ ఎస్యు ఫైవ్ విభాగం ఫైనల్లో మాన్సీ తులసిమతి జోడీ అయితే ఇండోనేషియాకు చెందినటువంటి లీనీ ఓక్టిలా, దాని తర్వాత కలిమత్ సాదియా జంట పైన అయితే విజయం సాధించింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ మిగిలింది కూడా ఇక్కడ క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇదంతా కూడా మన యొక్క గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ టోర్నీలో Tokyo Paralympics Paralympic champion Pramod Bhagat రెండు రజత పతకాలు అయితే నెగ్గాడు. అదేవిధంగా పురుషుల సింగిల్స్ ఎల్ మన ఎస్ఎల్ త్రీ ఫైనల్లో భగత్ డానియల్ కనుక చూసుకుంటే ఇక్కడ భగత్ డానియల్ బేతెల్ చేతిలోనైతే ఓడాడు అనేటువంటి అంశం. ఇదంతా కూడా క్లియర్గా మీకు మన గ్రూప్లో షేర్ చేస్తాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకైతే పెంచింది ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి సేవల్ని. నెక్స్ట్ ఇక్కడ ఈజిప్ట్ అధ్యక్ష ఎన్నికల్లో ప్రస్తుత అధ్యక్షుడు అబ్దుల్ ఫతా అల్ సిసి వరుసగా మూడోసారి విజయం సాధించాడు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు చూసుకుంటే ఇటీవల వార్తల్లో వచ్చినటువంటి కరోనే కరోనేషన్ ఫుడ్ ప్రాజెక్ట్ అనేటువంటిది పట్టాభిషేకం ఆహార ప్రాజెక్ట్ అనేది ఏ దేశంతో సంబంధం కలిగి ఉందంటే యూకే అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇటీవల భారత్ ఏ దేశంతో కలిసి innovation platform anti microbial resistance innovation డైలాగ్ను ప్రారంభించింది అంటే స్విట్జర్లాండ్ దేశంతో. భారత్ ఐదేళ్ల తర్వాత ఏ దేశంతో economic and technology cooperation agreement కోసం అయితే తిరిగి చర్యలను ప్రారంభించింది అంటే శ్రీలంక అనేటువంటి అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం గ్రీన్ బాండ్ల ద్వారా ఎంత మొత్తం రుణం తీసుకోవాలని కేంద్రం కేంద్ర ప్రభుత్వం భావించింది అంటే ఇక్కడ ఇరవై కోట్లు ఈ రకంగా ఇదంతా కూడా మన యొక్క న్యూస్ మన వాట్సాప్ ఛానల్లో మీకు షేర్ చేస్తాను. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉంటుంది, అంతా కూడా మీకు షేర్ చేస్తాను. కొంత గొంతులో ఇబ్బంది ఉంది, ఇదంతా చదవాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఒకసారి మీరంతా కూడా క్లియర్గా చూసుకోండి. స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, చూసుకొని చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఉత్తమ ఆటగాడిగా హార్దిక్ హార్దిక్ సింగ్, భారత హాకీ క్రీడాకారులు హార్దిక్ సింగ్, సనితా పునియా అత్యున్నత అవార్డులు అయితే అందుకున్నారు. రెండు వేల ఇరవై మూడు సీజన్ గాను ఉత్తమ ఆటగాడిగా హార్దిక్, ఉత్తమ మహిళా గోల్ కీపర్గా సవి సవితనైతే అంతర్జాతీయ హాకీ సమైక్య అయితే ఎంపిక చేసింది. వరుసగా మూడోసారి సవితనైతే ఈ అవార్డు దక్కించడం అనేది ఇక్కడ వరించడం అనేది విశేషము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ తరుముకొస్తున్నటువంటి కరోనా, దేశంలో పెరుగుతున్న కొత్త కేసులు, కేరళను ఇక్కడ కలవరపెడుతున్నటువంటి జేఎన్ వన్ వేరియంట్, కర్ణాటకలో పది కేసులు, ఒకరు మృతి అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ WHO అదేం పెద్ద ప్రమాదం కాదంటున్నారు, కానీ గతంలో కూడా అట్లనే అన్నారు. కాబట్టి ముందు మన మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరాలు అయితే ఉంటాయి కాబట్టి ముందుగా మీకైతే తెలియజేస్తున్నాను. I P L all time record break అండి. రూపాయలు ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లతో ఆసీస్ ఫేస్ ఫేసరు స్టార్క్ కొత్త చరిత్ర సృష్టించిండు. ఇరవై పాయింట్ ఐదు సున్నా కోట్లతో కమ్మిన్స్ని అయితే దక్కించుకున్నటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ అనేటువంటి అంశం, వీటిపైన కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.